సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏడుగురు అధికారులకు ఐపీఎస్ హోదా. అవును, ఏడుగురు అధికారులకు ఐపీఎస్ హోదా అయితే కల్పిస్తూ గెజిట్ అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ పోలీస్ సర్వీస్కు చెందిన ఏడుగురు అధికారులకు ఐపీఎస్ హోదా లభించింది. B Umamaheswararao, J Rammohan Rao, N Sridevi Rao, అదేవిధంగా G G Ashok Kumar, A Ramadevi, K G V Saritha, K చక్రపాణిలను ఐపీఎస్లుగా conferred చేస్తూ కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఇటీవల నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. దీన్ని గెజిట్లో ప్రచురిస్తూ సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఐపీఎస్ హోదా పొందిన అధికారులు ఏడాది పాటు ప్రొబేషన్లో కొనసాగించ కొనసాగనున్నారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో ఉద్యోగులకు ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఏడుగురు అధికారులకు ఏకంగా ఐపీఎస్ హోదా అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.